బాబా నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. సింహాచలం.
ఏం పని చేస్తారు?
కూలి పని.
ఎలా ఉంది? పర్లేదు ఇప్పుడు?
అలాగే ఉంటున్నామండి.
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది కదా, ఎలా అనిపించింది అసలు?
బాగానే ఉంది, బాగానే చేస్తున్నారు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, కూటమి ప్రభుత్వం సూపర్ 6 మీద 6 పథకాలు అమలు చేస్తున్నారు కదా, ఎలా అనిపించింది?
బాగానే ఉంది, అందరికీ శుభ్రంగానే ఉన్నాను.
తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు, నిజంగా అందుతున్నాయా?
మరి మాకు పిల్లలు లేరు కదా,
అంటే మీకు తెలిసిన వాళ్ళు చెప్తూ ఉంటారు కదా మీరు.
పెళ్ళిళ్ళు అయిపోయారు అందరూ. నేను అడగనండి.
ఓకే. సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తున్నాం అంటున్నారు, నిజంగా ఇస్తున్నారా?
ఇస్తే ఇచ్చారంట కొంతమందికి, కొంతమందికి అందలేదు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు అంటున్నారు, నిజంగా ఉచిత బస్సు పెడితే బాగుంటుందా మరి?
మరి ఆడవాళ్ళు మరి ఏం చేస్తారో వారికి ఏం తెలుసు అయ్యా. వాళ్ళు ఎక్కుతారు, వాళ్ళకేగా అది.
సరే బాబాయ్, ఏలూరు వెళ్తూ ఉంటావా?
వెళ్తా.
ఇప్పుడు అక్కడ అన్నా క్యాంటీన్ ఉంది కదా, అక్కడ 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ భోజనం పెడుతున్నారు, ఎలా అనిపించింది అసలు?
ఉంది. పర్వాలా, బాగానే ఉంది.
నిజంగా 5 రూపాయలకి నాణ్యతగా పెడుతున్నారా?
నేను తిన్నాను. నేను తిన్నాను కాబట్టి చెప్తాను, బాగానే ఉంది.
అడిగినంత పెడుతున్నారా?
మరి టికెట్ కదా అది 5 రూపాయలకి
అదే అడిగినంత పెడుతున్నారా?
పెట్టరు, వాళ్ళ కోటాల ప్రకారంగా ఇస్తారు.
ఎలా ఉంది భోజనం, బాగుందా?
పోయిన పర్వాలేదు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
ప్రభాకర్ గారు
ప్రభాకర్ గారు. ఎలా ఉంది ఆయన పరిపాలన?
బాగానే ఉంది, ఆయన ఉండవలసిన వాడు మాకు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో రోడ్లు పరిస్థితి కానీ డ్రైనేజీ పరిస్థితి కానీ గతంలో ఎలా ఉంది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత?
ఇప్పుడు బాగుందండి. ఇక 24 గంటలు ఆయన వస్తున్నాడంటే అల్లిపోతున్నారు ఒకళ్ళు. అది పంచాయతీ వాళ్ళు ఏం పని చేయాలో చేసేస్తున్నారు అంతే.
బాబాయ్ పెన్షన్ వస్తుందా?
వస్తుంది అదే 4000.
ఎంత వస్తుంది? ఇప్పుడు గతంలో 3000 రూపాయలు 4 విడతలు పెంచారు కదా, ఇప్పుడు ఎలా అనిపించింది?
ఈయన ఒకసారే ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. మాకు మా మందులకి ఇద్దరం మందులు తినేవాళ్ళమే, ఆ స్ట్రోక్ వాళ్ళు మేము, ఆ స్ట్రోక్ వాళ్ళు ఇద్దరం ఆ స్ట్రోక్ వాళ్ళమే. ఇక అయ్యే మందులు ఆ డబ్బులతోనే బతుకుతున్నాం. ఆ మందులు తెచ్చుకొని అలాగే గడుపుకుంటున్నాం. పనికి వెళ్ళేవాళ్ళం కాదు పెద్దగా అంతా. అది
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, కూటమి ప్రభుత్వం మీలాంటి వృద్ధులకు ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుంది అంటారు?
ఇది లేని వాళ్ళకి కొద్దిగా సాయం చేస్తే బియ్యం అని అవని చేస్తే మరీ మంచిది.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి, ఇప్పుడు తీసేశారు, మీరు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
ఏం ఇబ్బంది లేదు, తెచ్చుకుంటున్నాం.
తెచ్చుకుంటున్నారు. మరి మీలాంటి వృద్ధులకు ఇంటికి తెచ్చేస్తున్నాం అంటున్నారు.
ఇస్తున్నారు.
ఆ టైంకి అందకపోతే మేము వెళ్ళి తెచ్చేసుకుంటాం గోకులు.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే గతంలో వాలంటీర్స్ ఉండేవారు కదా, ఇప్పుడు తీసేశారు. మీరేమన్నా ఇబ్బంది పడుతున్నారా?
ఏమి ఇబ్బంది ఏం పడట్లా, బాగానే ఉంది. చంద్రబాబు నాయుడు బాగా చేస్తున్నాడు. ప్రభాకర్, మాకు ప్రభాకరరావు ఉన్నాడు, మాకు భయం లేదు. అది మటుకు వాస్తవం.
మీకు ఏ సమస్య ఉన్నా ఆదుకుంటున్నారు,
వస్తారండి మాకు. మేము అందరం మా నాయకులే, మా వాళ్ళే. అది
ఎలా అనిపించింది? ఇంకేమన్నా అభివృద్ధి ఏమన్నా చేయాలి?
కావాలనుకుంటే ఆయన అడుక్కుంటాం మేము, ప్రభాకరరావు గారిని.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, ఇప్పుడు మన రాష్ట్రానికి ఎంతో ముఖ్యమైనది రాజధాని. అది అమరావతి రాజధాని పూర్తవుద్ది అంటారు ఈ 5 సంవత్సరాల్లో?
అదే ఇప్పుడు అది మోడీ గారు డబ్బు ఇవ్వాలి, ఈయన చెయ్యాలి. ఈయన చేసి డబ్బు పెట్టుకోలేడు కదా ఆయన, అది ఆయన ఇవ్వాలి. అప్పుడు ఈయనగా
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, రైతులకు ఎంతో ముఖ్యమైనది పోలవరం ప్రాజెక్టు. పూర్తవుద్ది అంటారు పోలవరం ప్రాజెక్టు?
మరి అది మాకు తెలియదు కదా ఆ విషయాలు. మాకు పెద్దవాళ్ళ విషయాల్లో మేము వెళ్ళం గనుక ఇదిగో ఇలా అరుగు మీద కూర్చుంటాం. అది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రాజధాని కట్టవయ్య అంటే మూడు రాజధానులు మూడు ముక్కలు అంటూ కాలయాపన చేసి రాష్ట్రానికి రాజధాని అనేది లేకుండా చేశాడు. ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకున్న పోలవరం ప్రాజెక్టులో కూడా ఇదే వ్యవహారం. పోలవరం ప్రాజెక్టు కట్టండి అంటే ఇది కేంద్రం ప్రాజెక్టు, రాష్ట్రానికి సంబంధం లేదు, రాష్ట్రం కట్టే ప్రసక్తి లేదంటూ చేతులు దులిపేశాడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో. ఇక చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్కన అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తవుతా ఉన్నాయి. ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకునే ఈ పోలవరం ప్రాజెక్టు కూడా ఉరుకులు పెడతా ఉంది. గతంలో రాజధాని విషయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో అమరావతి రాజధాని ప్రపోజల్ పెట్టినప్పుడు ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి దానికి అంగీకారం తెలిపాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశాడు? రాజధాని విషయంలో ఏంటి, చంద్రబాబు నాయుడు గారికి శంకుస్థాపన చేసిన దాన్ని నేను కట్టడం అంటూ జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని ఊసే ఎత్తల. అక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎలాంటి కట్టడాలు అయితే కట్టారో ఆ కట్టడాలు, ఆ వేసిన రోడ్లు అయ్యే తప్ప రైతుల దగ్గర తీసుకున్న భూముల ఆ విషయంలో అందరూ జాగ్రత్త వహిస్తూ రైతులు చాలా సంతోషంగా భూములు ఇస్తే జగన్మోహన్ రెడ్డి రాజధానిని షిఫ్ట్ చేసి మూడు రాజధానులు అంటూ కర్నూలు రాజధాని అన్నాడు, వైజాగ్ రాజధాని అన్నాడు, విజయవాడ అన్నాడు, తర్వాత అటు తిరిగి వచ్చి అమరావతిలో రాజధాని అన్నాడు. ఇలాగా మూడు రాజధానులు ఎలా చేసుకుంటా విభజన చేసి విభజించి పాలిద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తే అది బెడిసి కొట్టింది. ఎందుకంటే ఎక్కడో ఏదో బెంగళూరులో అనుకోండి, బెంగళూరు మూడు రాజధానులు ఉంటే కొన్ని చోట్ల మూడు రాజధానులు, రెండు రాజధానులు ఉన్నాయి. వాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క మౌలిక వసతులు అంటే, వాళ్ళకు ఉన్నటువంటి విధి విధానాలు అంటే, వాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క ఉన్నటువంటి కల్చర్ ఏంటి, ఈ రకంగా ఉంటే వాళ్ళకి సంబంధించి వాళ్ళు పెట్టుకున్నారంటే ఎక్కడ కుదురుతుందని ఎలా అనుకుంటారు? ఎక్కడో ఏదో కుదిరిందని చెప్పి ఎక్కడ కూడా కుదురుతుంది అనుకుంటే ఎలా కరెక్ట్? సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన తీరేంటి?
మూడు రాజధానుల విషయంలో అట్రప్లాప్ అయిపోయాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూడండి, అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధానికి సంబంధించి ఇప్పటికి 70,000 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయించుకున్నారు. అక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం చేస్తూ ఉన్నారు. అక్కడ రోడ్డు రవాణా పనులను శరవేగంగా పూర్తవుతూ ఉన్నాయి, బిల్డింగ్లు రెడీ అవుతూ ఉన్నాయి. అక్కడ వెంట చంద్రబాబు నాయుడు గారు ఉండి అక్కడ పని చేయించడం కూడా, చంద్రబాబు నాయుడు ఇల్లు కట్టుకోవడం, అక్కడ అన్ని రకరకాల పనులు చేపట్టడం, ఇవన్నీ అమరావతి రాజధానికి ఒక నూతన అధ్యాయంగా శ్రీకారం చుడతా ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజున రాష్ట్రానికి రాజధాని ఉంటే ఏమవుద్ది? ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో అనేక మంది పారిశ్రామికవేత్తలు ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తారు. ఈ రాష్ట్రానికి ఒక రాజధాని ఉంది. రాజధాని కనుక ఏర్పడితే రాష్ట్రానికి ఇక్కడ అనేక మంది పరిశ్రమలు ఏర్పడతా చేయడానికి పారిశ్రామికవేత్తలు వస్తారు. పారిశ్రామికవేత్తలు వచ్చి ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే మనం ఉన్నటువంటి యువతి యువకులు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వీళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇక్కడ రూపాయిని మన రూపాయిని మనమే సంపాదించుకోగలుగుతాం. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరైతే ఇదేమి కాదు. ఎంతసేపు పథకాలు పథకాలు, మనిషిని పథకాలు బతికిచ్చేస్తే రేపొద్దున్నే ఏ పథకాల ద్వారా మనకు ఓట్లు వేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని విషయంలో చాలా నిర్లక్ష్య వైఖరి వ్యవహరించాడు. ఇక పోలవరం ప్రాజెక్టు కూడా ఇలాగే ఆంధ్రుల జీవనాడి అన్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ని ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తండ్రి గారు రాజశేఖర్ రెడ్డి గారు దాన్ని ఈ శంకుస్థాపన చేసి అన్ని స్టార్ట్ చేయడం చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర్ రెడ్డి చేసిందని నేను ఎందుకు చేస్తానని చెప్పి పక్కన పెట్టలేదే, కంటిన్యూ చేశారు కదా. తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏం అధికారంలోకి వచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. ఇలా కంటిన్యూ చేశారు తప్ప మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో ఇక్కడ దాన్ని కుంటుపడలే చేశాడు. ఎందుకంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, ఆ కంటిన్యూ అయిన తర్వాత ఆపేసాడు అంతే. ఇలా ఏది చూసినా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు చేసిన అభివృద్ధి అంటూ ఏమీ లేదు. పథకాలైతే ఒక చేత్తో ఇవ్వడం, మరొక చేత్తో లాక్కోవడం, ఇలా 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని రావణాస్త్రంగా నడిపించాడు. అనవసర పథకాలు పెట్టాడు, ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశాడు, ఆంధ్ర రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు వెనక నెట్టేశాడు. ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడంటే 2029 నేనే ముఖ్యమంత్రిని, ఏ ఒక్కరిని విడిచిపెట్టను, ఈసారి ఒక్కొక్క లెక్కలు తెలుస్తా, సప్త సముద్రాల అవతల సరే వెతికి మరీ లాక్కొస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే నవ్వాలో ఎడవాలో అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అలా చూస్తున్నారు. ఇప్పటికైనా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు 5 సంవత్సరాలు చేసింది ఏమీ లేదు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం మంచి గాడిలో ఉంది, చంద్రబాబు నాయుడు గారు చక్కగా పరిపాలిస్తూ ఉన్నారు, రాష్ట్రం ఈ రోజున మంచి మంచి మాటలో వెళ్తూ ఉంది. ఇప్పటికైనా సరే బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేయడం మానేసి ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆ యొక్క పనులు చేసుకునే అంతే తప్ప ప్రభుత్వం మీద బురద జల్లి మీరు ఫేమ్ తెచ్చుకోవాలని చూస్తే రేపొద్దున మీద అదే ఫ్రేమ్లో మీరు ఆల్రెడీ ఇరుకుని పడతా ఉన్నారు. ఇప్పటికైనా సరే వాస్తవాలు గ్రహించండి.